Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. అలానే హైప్ అనే ఆప్షన్ వచ్చిందండి. ప్లీజ్ హైప్ అనే ఆప్షన్ మీద నొక్కి పాయింట్స్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దండి. మీరు అలా నాకు పాయింట్స్ ఇస్తే నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చాలామంది వీడియోస్ చూస్తున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ చూడండి. త్రినేత్రం స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. తన ఆశ తీరిపోతుంది అనే విధంగా తన కొడుకు ఆ ఇంటి ఆడపడుచుని ప్రేమించి తీసుకుని రావటంతో నువ్వు ఆ అమ్మాయిని ప్రేమించటం నాకు ఇష్టం లేదు అని రివర్స్లో మాట్లాడాడు. ఎలాగైనా సరే ఆ అమ్మాయి ద్వారానే ఆ నిధిని సంపాదించాలి అని అనుకుంటాడు తన కన్నింగ్ బుర్రకి పదును పెట్టిన కరుణాకర్. అలా ఇష్టం లేదు అన్నట్లుగానే నటిస్తూ ఉండటంతో ఇక తప్పక కరుణాకర్ కొడుకు మధుసూదన్ ఆ ఇంటి ఆడపడుచు అయిన మహతీని పెళ్లి చేసుకుని మహాబలిపురంకే వెళ్ళిపోతాడు. అక్కడ వాళ్ళు వాళ్ళ పెళ్లిని అంగీకరించటంతో అది తెలిసిన కొన్ని రోజులకి తన కొడుకుకి ఫోన్ చేసి, మీ ప్రేమని నేను ఒప్పుకుంటున్నాను, నాకు ఉన్నది నువ్వొక్కడవే, నువ్వే లేకపోతే నేను ఎలా బ్రతకగలనరా, మీరు అలా నాకు దూరంగా వెళ్ళిపోతారా అంటూ ముసలి కన్నీరు కారుస్తూ ఉండటంతో కొడుకు కూడా కరిగిపోయి ఇంట్లో వాళ్ళకి చెప్పటంతో ఆ విషయంకి వాళ్ళు అందరూ కూడా ఒప్పుకుంటారు. అలా కొత్త దంపతులు ఇద్దరూ కరుణాకర్ ఇంటికి చేరారు. కొన్ని రోజులు సంతోషంగానే ఉంటుంది అక్కడ ఆ ఇంట్లో అందరికీ. మహతి కరుణాకర్ దగ్గరకు వచ్చి ఆ తర్వాత కరుణాకర్ ఆ ఊరిలో నిధి ఉంది, ఆ నిధిని నువ్వే నా కోసం తీసుకొని రావాలి అంటూ ఆమెను అడగటం మొదలుపెట్టాడు. నేను తీయను, మీ స్వార్థానికి మీరు ఆ నిధి వాడుకుంటారు కాబట్టి నేను మీకు ఎటువంటి సహాయం చెయ్యను, ఈ పనిలో నన్ను మీరు ఇన్వాల్వ్ చెయ్యొద్దు అని ఆమె అంటున్నా కూడా కరుణాకర్ మహతిని వదిలిపెట్టడు. తన కొడుకు మధుసూదన్ లేని టైంలో చూసి మహతిని ఎన్నోసార్లు చిత్రహింసలు పెట్టాడు. ఆ నిధిని నాకు నువ్వు తీసుకొని వచ్చి ఇస్తావా లేదా అంటూ ఆవేశంగా. అలా రోజులు గడుస్తూ ఉంటే ఫణీంద్ర పావనితో పెళ్లి కూడా జరిగిపోయింది. వాళ్లకు పెళ్లి జరిగిన కొన్ని రోజులకి మహతి కడుపుతోనే ఉంది అని తెలిసి ఆమెను మహాబలిపురంలో ఉన్న ఇంటికి తీసుకుని వస్తారు. ఎంతో సంతోషంగా ఇంటికి వెళ్ళిన అమ్మాయి చాలా సన్నగా అయిపోయి రూపు కూడా మారిపోయి కడుపుతో ఉండి ఇక్కడికి రావటంతో చాలా బాధపడతారు భూపతి రాజా ఫ్యామిలీ. ఏం జరిగింది అని మహతిని అడిగారు. ఏం లేదు, అక్కడ అంతా నాకు కొత్త కదా, అందుకే ఇలా అయిపోయాను, ఇప్పుడు కడుపుతో ఉన్నాను కదా అంటూ ఏవేవో అప్పటికప్పుడు అబద్ధాలు చెప్తూ ఉంటుంది.
అయినా సరే ఫణింద్ర మహతి చెప్పినవి నమ్మడు. కరుణాకర్ పెళ్లి ఇష్టం లేదు అన్నాడు, తర్వాత ఇష్టం ఉంది అంటూ కొడుకు కోడల్ని తీసుకుని వెళ్ళాడు కదా, అందుకే ఇలా ప్రవర్తిస్తున్నాడా, ఏదైనా దురుసుగా బిహేవ్ చేస్తున్నాడా అంటూ రకరకాలుగా కరుణాకర్ గురించి ఆలోచించి కరుణాకర్ని అడిగాడు. నేనేమి చెయ్యలేదు, నా ఇంటి కోడల్ని నేనేమి చేస్తాను అంటూ చెప్పాడు కరుణాకర్. అది విన్న మధుసూదన్ కూడా, మా నాన్న ఏం చేస్తాడు బావా, ఇంకా మా ప్రేమను ఒప్పుకొని మమ్మల్ని తనతో పాటు ఉండటానికి అంగీకరించాడు, ఇంకా నువ్వెందుకు బావా మమ్మల్ని అనుమానిస్తున్నావు అని అడిగాడు. సర్లే, బావ కూడా చెప్తున్నప్పుడు అనుమానించడం కరెక్ట్ కాదు అని ఆ సమయానికి వదిలేస్తాడు. అలా 9 నెలలు గడిచి ఆ ఇంటి ఆడపడుచు అక్కడే ఉండి త్రిలోక్కి జన్మనిచ్చింది. త్రిలోక్కి 9 నెలలు వచ్చిన తర్వాత కరుణాకర్ ఇంటికి వస్తే అప్పుడు కూడా కరుణాకర్ ఆమెను వదిలిపెట్టకుండా అలానే వేధిస్తూ ఉండటంతో నేను ఇక్కడ ఉండను అంటూ తన పుట్టింటికి వెళ్ళిపోయింది మహతి. ఏం జరిగిందో తెలియని కరుణాకర్ కొడుకు మధుసూదన్ మాత్రం ఆమె వెనకే వెళితే ఆమె చెప్పకుండా ఉంటుంది. ఒకవేళ అప్పుడే మధుసూదన్ అడిగినప్పుడు మహతి జరిగింది ఇది, మీ నాన్న నన్ను నిధి కోసం ఇలా వేధిస్తున్నాడు అని చెప్పి ఉంటే ఇంత దూరం వచ్చేది కాదేమో, పరిష్కారం అప్పుడే దొరికేది ఏమో. చెప్పకుండానే మనసులోనే దాచుకోవటంతో వాళ్ళ చావు వరకు వెళ్ళింది. వాళ్ళు అలా వెళ్ళినా కూడా కరుణాకర్ వాళ్ళని వదిలిపెట్టకుండా అప్పుడప్పుడు మహతికి ఫోన్ చేస్తూ నిధి గురించి అడిగి వేధిస్తూనే ఉంటాడు. ఆమె మాత్రం లేదు, నేను ఒప్పుకోను అని చెప్పింది. అలా రోజులు గడుస్తున్న కొద్దీ పావనికి తపస్య పుట్టింది. ఆ ఇంటిలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు. త్రిలోక్, తపస్య ఇద్దరు పిల్లలతో. భూపతి రాజా కూడా తన కుటుంబం నిండుగా ఉంది అని సంతోషపడుతూ ఉంటాడు. తన సంతోషం ఎక్కువ రోజులు దేవుడు ఉండనివ్వడు అన్నట్లుగా ఆ కరుణాకర్ రూపంలో ఎవరికీ తెలియకుండా ఒక రాత్రి మహాబలిపురం చేరుకున్నాడు. కొంతమంది రౌడీల ద్వారా ఆ ఇంటి ఆడపడుచు మహతీని కిడ్నాప్ చేయించి ఆ చెరువు దగ్గరకు తీసుకుని వచ్చాడు. అది గమనించిన మధుసూదన్ వాళ్ళ వెనకే వచ్చి అక్కడ తన తండ్రిని చూసి ఆశ్చర్యపోయి, ఏంటి నాన్న మీరు ఇక్కడికి వచ్చారు, అయినా అర్ధరాత్రి టైంలో నా భార్యని మీరు ఇక్కడికి ఎందుకు తీసుకొని వచ్చారు, మహతితో మీకేంటి పని అని తన తండ్రి దగ్గరకు వచ్చి అడిగాడు. వీడేంటి ఇప్పుడు ఇక్కడికి వచ్చాడు, అయినా ఎలా వచ్చాడు? ఈ మహతీనేమో పుట్టిన కొడుకుతో సహా ఇక్కడికి వచ్చింది. ఈ రౌడీలు మహతిని తీసుకొని రమ్మంటే కొడుకుతో సహా తీసుకొని వచ్చారు. ఇప్పుడు ఎలా?
అని కాసేపు రౌడీలను తిట్టి, నేను నీకు ఒక విషయం చెప్తాను, నిదానంగా ప్రశాంతంగా విను మధుసూదన్ అని అన్నాడు కరుణాకర్. ఏంటి నాన్న అర్ధరాత్రి టైంలో ఇలా ఆడపిల్లను బయటకు తీసుకుని వచ్చింది కాకుండా విషయం చెప్తాను అంటావు అని తన మనసు ఏదో కీడు శంకిస్తూ భయం మొదలవుతూ ఉండటంతో తన తండ్రిని అడిగాడు మధుసూదన్. రేయ్ చెప్పేది వినరా, ఈ చెరువులో పెద్ద నిధి ఉంది. ఆ నిధి ఈ ఇంటి ఆడపడుచు మాత్రమే తీయగలదు. అందుకే నీ భార్యని నేను తీసుకొని వచ్చాను. నీ భార్య చెరువులోనికి దూకి ఆ నిధిని ఓపెన్ చేస్తే మనం ఎన్నో సంవత్సరాలు కూర్చొని తిన్నా కూడా తరగనంత ఆస్తి మన సొంతమైపోతుంది అంటూ ఆ నిధి గురించి ఉన్నవి లేనివి అన్నీ చెప్పి మధుసూదన్కి డబ్బు మీద ఆశ కల్పించాలి అని ట్రై చేశాడు కరుణాకర్. కానీ కరుణాకర్ కొడుకు మధుసూదన్ మాత్రం, ఏమిటి నాన్న మీ పిచ్చి మీరును, ఈ కాలంలో కూడా నిధి నిక్షేపాలు అంటూ, ఫస్ట్ మీరు ఆ జాబ్ మానేయండి, ఆ జాబ్ ఉండటం వల్లే మీకు ఇలాంటి ఆశలు ఆలోచనలు కలుగుతున్నాయి. ఆ జాబ్ మానేస్తే మీకు ఇలాంటి పిచ్చి ఆశలు కలగకుండా ఉంటాయి. ఆ తర్వాత ఇంటిలో మీరు ప్రశాంతంగా ఉంటారు అంటూ తన భార్య చేతిని పట్టుకొని అక్కడి నుంచి 4 అడుగులు ముందుకు వేశాడు మధుసూదన్. తన కొడుకుని మంచిగా చెప్పి మార్చుకోవాలి అని ట్రై చేశాడు. కానీ మధుసూదన్ మాట వినకపోవటంతో రౌడీలని కొడుకు మీదకు పంపించాడు. కొడుకు అని కన్న ప్రేమ కూడా లేకుండా ఆ నిధి కోసం ఆశపడుతూ ఉన్న కరుణాకర్ మహతిని ఎంతో బ్రతిమిలాడినా ఆమె ఒప్పుకోవటంతో, సరే నువ్వు ఒప్పుకోవటం లేదు కదా, ఆ చెరువులోనికే వెళ్ళి దూకు, బ్రతుకుతావో చస్తావో నేను చూస్తాను, ఎంతైనా ఆ ఇంటి రాజావారి ఆడపడుచువి కదా అని కోపంగా మహతిని చెరువులోకి నెట్టేశాడు కరుణాకర్. 4 సంవత్సరాల త్రిలోక్ అక్కడ జరిగేది చూస్తూ ఏమీ తెలియక తన తల్లి తండ్రి ప్రాణాలకు పోరాడుతూ ఉంటే ఏడుస్తూ ఉన్నాడు. అది చూసిన మధుసూదన్ ఆమె కోసం ఆ చెరువులోనికి దిగాడు. ఆ చెరువులో ఉన్న ముసలి వాళ్ళిద్దరినీ కూడా చంపేసింది. అలా వాళ్ళ శవాలు పైకి తేలటంతో ఇద్దరూ చనిపోయారు అని కన్ఫర్మ్ చేసుకుంటాడు కరుణాకర్. చనిపోయినా కూడా ఏమాత్రం బాధ లేకుండా, చస్తే చచ్చారు, నాకు మాత్రం నిధి తీసుకుని వచ్చి వీళ్ళిద్దరూ ఇవ్వలేదు అని వాళ్ళని తిట్టుకుంటూ ఏడుస్తూ తన వైపే భయంగా చూస్తున్న మనవడిని తీసుకుని, ఏంట్రా ఏడుస్తున్నావా, అయినా నువ్వు ఏడవకూడదురా, వాళ్ళ వల్ల కాలేనిది నీ వల్ల అవుతుందేమో అంటూ త్రిలోక్ని తీసుకొని రా మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం అంటూ వెళ్ళిపోతాడు. రౌడీలను కూడా అక్కడి నుంచి పంపించేస్తాడు. తెల్లవారేసరికి వాళ్ళ శవాలు కనిపించటంతో ఊరిలో అంతా గందరగోళంగా ఉంటుంది.
ఫణింద్ర మనసులో కూడా భయం మొదలవుతుంది. అప్పటికే పావని కడుపుతో ఉంటుంది. ఆ ఇంటి ఆడపడుచు వాళ్ళు ఆ గుడి కనుమరుగైపోవటంతో ఆ ఇంటి ఆడపడుచులందరూ కూడా ఆ చెరువులోనికి దూకి ఆ శివయ్యకే తమ ప్రాణాలను అర్పిస్తున్నారు అని తెలియటంతో ఇక అక్కడ ఉండకుండా తన కడుపులో పెరుగుతుంది అబ్బాయి అని తెలిస్తే చంపేయాలి అనుకున్నాడు. దానికి ప్రయత్నాలు చేస్తే ఆ దేవుడి కరుణ లేకపోతే వాళ్ళ అదృష్టమో ఏంటో చనిపోకుండా తనుజ్ పుట్టాడు. ఎన్నో సంవత్సరాలుగా ఆ నిధిని కరుణాకర్ బయటకు తీసుకొని రావాలి అని ప్రయత్నాలు చేసినా కూడా కరుణాకర్ ప్రయత్నం విఫలంగానే ఉంది, ఎటువంటి సఫలం కాలేదు. ఇప్పుడు తనకి తపస్య రూపంలో ఒక చిన్న వెలుగు కనిపించటంతో ఆమెను అడుగుతాడు. తన కోడలితో ప్రవర్తించినట్లుగా దురుసుగా నేను చెప్పింది నువ్వు చెయ్యాలి అని పొగరుగా మాట్లాడకుండా చాలా నైస్గా మాట్లాడుతూ ఆ నిధిని బయటకు తీసుకుని వచ్చేయాలి అనే ప్రయత్నం చేస్తుంటే అది జరుగుతుందా లేదా అనే ఒక చిన్న అనుమానం కూడా ఇప్పుడు అతనిలో కలిగింది. కానీ ఇప్పుడు తన మనవడు కూడా తను చెప్పిన దానికి అంగీకరిస్తూ ఉండటంతో ఖచ్చితంగా జరుగుతుందిలే, నా మనవడు కదా, జరగకుండా ఎలా ఉంటుంది అని పొంగిపోతూ ఉంటాడు. త్రిలోక్ మనసులో ఉన్నది ఏంటో తెలిస్తే ఏమైపోతాడో కరుణాకర్. తన మనవడు తన అంతానికి పునాదులు వేస్తున్నాడు అని పాపం కరుణాకర్కి అస్సలు తెలియదు, ఊహించలేకపోయాడు. అలా రోజులు గడుస్తూ కార్తీక మాసం రానే వచ్చింది. సాధువు చెప్పినట్లుగానే ప్రతిరోజు ప్రతి నిత్యం తపస్య ఆ శివయ్యను ఆరాధిస్తూనే ఉంది. కార్తీక మాసం కావటంతో ప్రత్యేకించి ప్రత్యేక పూజలు కూడా ఆ శివయ్యకు చేస్తూనే ఉన్నారు. అదంతా కూడా కరుణాకర్ చూస్తూనే ఉంటాడు. ఈ పూజలు వాళ్ళ ఇంట్లో వాళ్ళు శివయ్యను ప్రార్థిస్తూ ఉండటం వల్ల తన ఇంటిలో కూడా తపస్య చేస్తుంది అని అనుకుంటున్నాడు. కానీ అసలు కారణం మాత్రం తెలుసుకోలేకపోయాడు. తెలుసుకునేసరికి పాపం కరుణాకర్ బ్రతికే ఉండడేమో. చూద్దాం ఏం జరుగుతుందో.